Aam Aadmi దేశ రాజకీయాల్లో ఓ సరికొత్త వెలుగు అనుకున్నారంతా. కానీ ఇప్పుడు అదే ఆప్ కనీసం నిలదొక్కుకోవడానికి కూడా ఆప్ సోపాలు పడుతోంది. రెండేళ్ల కిందట ఢిల్లీ ఎన్నికల్లో ప్రభంజనమైన పార్టీ ఇప్పుడు మున్సిపల్ ఎన్నికల్లో దారుణాతి దారుణంగా ఫెయిల్ అయింది. అసలు ఆప్ గ్రాఫ్ ఎందుకు ఇలా పడిపోయింది? రెండేళ్ల కిందట జేజేలు కొట్టిన చీపురుడే రాజధాని ప్రజలు ఇప్పుడు ఎందుకు ఇలా తిరగేశారు?
2013 ఢిల్లీ ఎన్నికల్లో అనూహ్యంగా విజయభేరి మోగించిన పార్టీ ఆమ్ ఆద్మీ. సామాన్యుడి పార్టీగా, సామాన్యుల గుండెల్లోంచి పుట్టిన పార్టీగా దేశవ్యాప్త సంచలనమైంది. అవినీతికి వ్యతిరేకంగా అన్నా హజారే సాగిస్తున్న ఉద్యమ స్ఫూర్తితో రగిలిన ఈ పార్టీ దేశ రాజకీయాల్లో ప్రజల ఆకాంక్షల పునాదుల మీద నిలబడింది. వారసత్వ రాజకీయాలకు వ్యతిరేకంగా సామాన్యుడికి చేరువయ్యే రాజకీయంతో నిలిచి గెలిచిన పార్టీగా చరిత్ర సృష్టించింది. 2014 ఎన్నికల్లో దేశవ్యాప్తంగా బరిలోకి దిగి తన సత్తా నిలుపుకుంది. 2015 ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో భారత రాజకీయ చరిత్రలోనే ఎన్నడూ లేనంత భారీ మెజార్టీతో అధికార పీఠాన్ని దక్కించుకుంది. ఆనాటి ఎన్నికల్లో ఢిల్లీలో ఉన్న 70 ఎమ్మెల్యే స్థానాలలో 67 స్థానాలు ఆప్కే దక్కాయి. నిజానికి ఈ ప్రభంజనాన్ని చూసి రాజకీయ విశ్లేషకులే ముక్కున వేలేసుకున్నారు. అలా తనకంటూ ఓ చరిత్ర సృష్టించుకున్న పార్టీ ఇప్పుడు చరిత్రలో కలిసిపోయే దుస్థితికి దిగజారింది. ఢిల్లీ మున్సిపల్ ఎన్నికల్లో ఏకంగా రెండో స్థానానికి పడిపోవడంతో ఆప్ భవిష్యత్తు మీద నీలినీడలు కమ్ముకుంటున్నాయి. ఢిల్లీ మున్సిపల్ ఎన్నికల్లో కమలదళం తన మాట నిలబెట్టుకుంది. అదే టైంలో ఆప్ రెండో స్థానానికి పడిపోయింది. కొన్ని చోట్ల మూడో స్థానానికి కూడా దిగజారింది. ఇప్పటికే 10 ఏళ్లుగా కమలనాథుల పాలనలో ఉన్న ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్ హ్యాట్రిక్ విక్టరీతో తన సత్తా చాటింది. ఈ ఎన్నికల్లో ఉత్తర ఢిల్లీ, దక్షిణ ఢిల్లీ, తూర్పు ఢిల్లీ మొత్తం 3 కార్పొరేషన్లను నిలబెట్టుకుంది. ఇక ఈ ఢిల్లీ ఎన్నికల్లో ఆప్ అనూహ్యంగా రెండో స్థానానికే పరిమితమైంది. ఇక 63 సీట్లు ఉన్న ఈస్ట్ ఢిల్లీలో కేవలం 7 స్థానాలలో మాత్రమే ప్రాభవం నిలుపుకుంది. ఇక్కడ కాంగ్రెస్కి 12 సీట్లొస్తే ఆమ్ ఆద్మీకి కేవలం 7 సీట్లే వచ్చాయి. మొత్తానికి ప్రభంజనమై నిలబడుతుందనుకున్న పార్టీ మోడీ వేడికి కరిగిపోయింది. నిన్నటి వరకు చెత్తను ఊడ్చేస్తానంటూ బీరాలు పలికిన పార్టీపైకి ఢిల్లీ వాసులు చీపుర్లు తిరగేశారు.
ఢిల్లీ కార్పొరేషన్లో మొత్తం 270 డివిజన్లలో ఎన్నికలు జరగ్గా ఇద్దరు అభ్యర్థులు మరణించడంతో ఆ రెండు స్థానాలు మినహా 268 స్థానాలలో ఎన్నికలు జరిగాయి. వీటిలో బీజేపీ 184 సీట్లతో విజయభేరి మోగిస్తే ఆమ్ ఆద్మీ మాత్రం కేవలం 46 సీట్లతో రెండో స్థానానికి పరిమితమైంది. మొత్తంగా సాధించిన విజయంపై కమలనాథులు సంబరపడిపోతుంటే కాంగ్రెస్ సహా ఆమ్ ఆద్మీ పార్టీ నేతలు విమర్శల జడివాన కురిపిస్తున్నారు.
ముఖ్యంగా ఏమిటంటే Arvind Kejriwal గత 2 సంవత్సరాల్లో ఆయన చూపెట్టిన ఆశలు తీర్చలేదని ఒక విషయం అవ్వచ్చు. తర్వాత బీజేపీ కూడా సెంట్రల్లో గవర్నమెంట్లో ఉన్నది కాబట్టి, ఢిల్లీకి అది ముఖ్యం కాబట్టి వాళ్ళు కూడా ఏదో చేస్తారు అని ఒక ఆశతో ఇలాంటి విషయాలన్నీ కలిసి ఆయన ఓటమికి కారణం అవ్వచ్చు. అదే కాకుండా Arvind Kejriwal వ్యక్తిగతంగా చెప్పాలంటే ఆయన ఉన్న మంచి వ్యక్తులు అందరూ ఆయన వదిలేశారు. ఎలక్షన్ అవగానే ఆయన వదిలించుకున్నారా, దాని గురించి ఈవేళ పూర్తయిన ఇబ్బంది మాత్రం ఆయనకు వచ్చి ఈ ఓటమికి ఒక మేజర్ కారణం అది.
నిజానికి ఆప్ పతనం మొన్నటి రాజౌరీ గార్డెన్ ఉప ఎన్నికల ఫలితాలతోనే మొదలైందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆ ఎన్నికల్లో బీజేపీ ఘన విజయం సాధించి తన ఖాతాలో మరో ఎమ్మెల్యే స్థానాన్ని జమ చేసుకుంటే ఆప్ అనూహ్యంగా ఈ సెగ్మెంట్లో మూడో స్థానానికి పడిపోయింది. అప్పుడే మున్సిపల్ ఎన్నికల్లో కూడా బీజేపీ విజయం తథ్యమని అనుకున్నారు. ఇప్పుడు అదే జరిగింది. అయితే ఢిల్లీ మున్సిపల్ ఎన్నికల విజయం ప్రజా విజయమని బీజేపీ అభివర్ణిస్తుంటే ఈవీఎంలను ట్యాంపర్ చేసినందువల్లే గెలిచారంటూ ఆప్ నేతలు మండిపడుతున్నారు.
ये अगर डिफरेंस 2-4 सीट का होता तो मान लेते कि हाँ ठीक है, पर जिस तरह का डिफरेंस सामने आया है वो बिल्कुल भी यकीन नहीं करने लायक है। उस पर यकीन नहीं हो सकता कि ये बिना ईवीएम के रिगिंग के ये इतना बड़ा डिफरेंस हो सकता है। तो इसलिए, और ईवीएम पे जो कहा जा रहा है, हम मानते हैं कि ईवीएम पे आज इतनी आसानी से यकीन नहीं होगा।
बहुत लोगों ने बहुत तरह की बातें कही होंगी। एक बात तो अंडरलाइंड है कि ईवीएम्स के ऊपर जिस तरह की सवाल उठे हैं उस सवालों का जवाब नहीं आया। अब ये बड़ा इंटरेस्टिंग, देखिए मैं अपने क्षेत्र की बात कर लूं, अपने क्षेत्र के अंदर आप चले जाएं, मेरे क्षेत्र में जाके उन लोगों से बात करें, लोग बहुत खुश हैं मेरे से। लेकिन वोट के वक्त वो उन क्षेत्रों में, उन ब्लॉकों में पूरा का पूरा ब्लॉक खड़ा होकर बोल रहा है। मैंने कल मीटिंग रात को ली है, अब सब एफिडेविट देने को तैयार हैं। कह रहे साहब हमने आपको वोट किया है, आप हमसे एफिडेविट ले लो। अगर पूरा ब्लॉक खड़ा होकर बोल रहा है तो वोट कहां गया?
ఇప్పటికే దేశవ్యాప్తంగా తన ప్రభావాన్ని కోల్పోతోంది కాంగ్రెస్. దీంతో ఢిల్లీ కాంగ్రెస్ అధ్యక్షుడు అజయ్ మాకెన్ రాజీనామా చేసి తన ఓటమికి నైతిక బాధ్యత వహించారు. కానీ కేజ్రీవాల్ మాత్రం ఇదంతా మోడీ మాయ కాదు, ఈవీఎం మాయ అంటూ విమర్శలు చేస్తున్నారు. రెండేళ్ల కిందట ఇవే ఈవీఎంలు తనకు ఘన విజయాన్ని కట్టబెట్టినప్పుడు నోరెత్తని కేజ్రీవాల్ మొన్నటి 5 రాష్ట్రాల ఎన్నికల ఫలితాలు వచ్చిన దగ్గర నుంచి తాజా ఢిల్లీ మున్సిపల్ ఎన్నికల వరకు ఇదే పాట పాడుతున్నారు.
మొత్తానికి ఎవరి వాదనలు, ఆరోపణలు ఎలా ఉన్నా రెండేళ్ల కిందట ఆశాకిరణంలా ఉన్న పార్టీ కాస్త ఇప్పుడు ఒక్కసారిగా చతికిలపడింది. రెండేళ్ల కిందట దేశవ్యాప్తంగా ఓ సమర్థ రాజకీయ ప్రత్యామ్నాయంగా ఎదిగిన పార్టీ ఎందుకిలా దారి తప్పింది అన్నది అటు ఆమ్ ఆద్మీ పార్టీ నేతలతో పాటు రాజకీయ వర్గాల్లో కూడా చర్చనీయాంశంగా మారింది.
దేశ రాజకీయాల్లో ప్రత్యామ్నాయంగా నిలుస్తుందనుకున్న పార్టీ ఎందుకింతలా చతికిలపడింది? ఆప్ ఇచ్చిన మాటేంటి? అధికారంలోకి వచ్చాక నడిచిన బాటేంటి? ప్రధాని పీఠం మీద కేజ్రీవాల్కి ఉన్న క్రేజే ఆప్ కొంప ముంచిందా? తన మీద తనకున్న అతి విశ్వాసమే ఇంతవరకు తెచ్చిందా? ఆప్ పతనానికి కారణాలేంటి? అడుగు పెట్టగానే బ్రహ్మరథం పట్టిన ఢిల్లీ ప్రజలు ఇప్పుడెందుకిలా తిప్పికొట్టారు?
ఆమ్ ఆద్మీ పార్టీ సామాన్యుడి సత్తా చాటిన పార్టీ, దేశ రాజకీయాలలో ఓ ఆశాకిరణంలా ఆవిర్భవించిన పార్టీ, అంతా మేధావులు, నీతిపరులు, ఆదర్శ పురుషులే మూల పురుషులుగా ఉంటూ నిలబెట్టిన పార్టీ. 2015 ఎన్నికల విజయంతో జాతీయ పార్టీలను కూడా కలవరపెట్టిన పార్టీ ఇప్పుడు కమలనాథుల వ్యూహం ముందు చతికిల పడిందంటే రెండేళ్ల కిందట విజయం వాపా బలుపా అన్న అనుమానాలు కలుగుతున్నాయి. నిజానికి దేశ రాజకీయాలలో ఆమ్ ఆద్మీ పార్టీ విభిన్నమైంది. ఎందుకంటే ఏ ఇతర రాజకీయ పార్టీల నుంచి అది చీలి కొత్తగా పురుడు పోసుకోలేదు. రాజకీయ వారసత్వంగా తాతలు తండ్రుల నుంచి రాజకీయాల్ని అందిపుచ్చుకోలేదు. 100కి 100% ప్రజల నుంచి, ప్రజల చేత, ప్రజల కొరకు తెరపైకి వచ్చిన పార్టీ అది. అందుకే ఆ పార్టీని ఢిల్లీ వాసులు అంతలా ఆదరించారు. తొలి ప్రయత్నంలోనే అధికారపీఠమందించారు. కానీ నెలన్నర కూడా తిరక్కుండానే పార్టీ కన్వీనర్, ఢిల్లీకి సీఎం అయిన కేజ్రీవాల్ ప్రభుత్వాన్ని రద్దు చేసినా అర్థం చేసుకున్నారు. ఏడాది రాష్ట్రపతి పాలన తర్వాత మరోసారి ఎన్నికల బరిలో నిలబడితే అసలు కనీవినీ ఎరుగని మెజార్టీతో అధికారపీఠం మీద కూర్చోబెట్టారు.
2015లో బ్రహ్మాండంగా మెజారిటీ ఇచ్చారు. 70 సీట్లలోంచి 67 సీట్లు ఆమ్ ఆద్మీ పార్టీకి వచ్చాయి, కాంగ్రెస్ శూన్యం, బీజేపీకి 3 సీట్లు వచ్చాయి. ఇలాంటి పరిస్థితిలో ఏం చేయాలి? దానికి సమాధానం ఆయనే చెప్పాడు, కేజ్రీవాలే. ఏం చెప్పాడు? 5 సాల్ కేజ్రీవాల్ అంటే 5 ఏళ్ళు ఢిల్లీలో ఉంటాడు, పవర్లో ఉంటాడు. చేసింది ఏమిటి? ఆయన పంజాబ్లోని, గోవాలోని, వేరే రాష్ట్రాల్లో ఆయన తన పాదం పెట్టాడు. ఏది? ప్రధానమంత్రి అయిపోదాం అనేది. బట్ అది ఆయన ఆ అంబిషన్ ఫుల్ఫిల్ కాలేదు. ఢిల్లీ ఎన్నికలకు వస్తే అసలు ఆయన ప్రవర్తన, Arvind Kejriwal ప్రవర్తన ప్రజలకి నచ్చలేదు. అది కాకుండా అసలు అక్కడ పర్ఫార్మెన్స్ ఏమీ లేదు. అక్కడ ఢిల్లీలో నేను చాలా చేస్తాను, అభివృద్ధి చెందుతాను, ఢిల్లీని చాలా మంచి సిటీగా చేస్తాను, అక్కడ నేను అసలు ఆడవాళ్ళ మీద అత్యాచారాలు జరగవు అని చాలా ప్రామిసులు చేశాడు. దాని తర్వాత కరప్షన్ తగ్గిస్తాను అని అన్నాడు, కానీ అసలు ఏదీ జరగలేదు.
కానీ అదే ఢిల్లీ ప్రజలు మున్సిపల్ ఎన్నికల్లో ఇప్పుడు అదే ఆమ్ ఆద్మీని రెండో స్థానానికి నెట్టేశారు. దీనికి చాలా కారణాలు కనిపిస్తున్నాయి. నిజానికి ఆమ్ ఆద్మీ తెరపైకి వచ్చిన తొలినాళ్లలో ఆ పార్టీ సిద్ధాంతాలు వేరు. కానీ అధికారంలోకి వచ్చాక ఆ పార్టీ నేతలు సృష్టించిన రాద్ధాంతాలు వేరు. ఆ పార్టీ అధికారంలోకి రాకముందు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు వేరు. పీఠమెక్కిన తరువాత ప్రత్యర్థి రాజకీయ నేతలపై ప్రయోగించిన వాగ్బాణాలు వేరు. తమను ఆదరించమని ప్రజలకు ఇచ్చిన మాటలు వేరు. కానీ గడిచిన రెండేళ్లలో వాళ్లు అడుగులేసిన బాటలు వేరు. అందుకే రెండేళ్లలో ఫలితాలు తారుమారయ్యాయి.
అసాధారణ మనిషిగా సృష్టిస్తారు. మళ్ళీ తర్వాత అతను సాధారణ మనిషి అయిపోయినప్పుడు ఇతను ఎందుకు ఇట్లా సాధారణంగా ఉన్నాడు అంటే తామే సృష్టించామని మర్చిపోయి, అరే ఈయన ఇంతేనా, కేజ్రీవాల్ అంటే మన ఏదో అతను రేపు దేశ ప్రధానమంత్రి అవుతాడు అనేదాకా అతను తీసుకెళ్ళి తీరా ఇక్కడ ఓడిపోయే వరకు ఇంత ఆయన అన్నాడు దేశ ప్రధానులే కానీ వీళ్ళే అసలు సృష్టిస్తారు. ఇది మీడియాకు ఉండే వక్రీకరణ కొంత ఉంటుంది. అది దీంట్లో రెండవది ఏమిటంటే, మీరు ఓట్లను గమనిస్తే 2012లో వీళ్ళకు పడ్డ ఓట్ల కంటే 0.4%, 0.5% తగ్గాయి బీజేపీ పార్టీకి. ఇది ఎవరూ గమనించడం లేదు. ఎంతకాలంగా కేజ్రీవాల్ మొట్టమొదటిసారిగా పోటీ చేస్తున్నాడు. ఏది ఈ సంస్థల్లో పోటీ చేస్తున్నాడు. ఆయనకు 20-25 సీట్లు వచ్చాయి. ఆయనకు లేదా ఆయనకు వచ్చిన మొత్తం సీట్లు ఏవైతున్నాయో అవి మొట్టమొదటిసారిగా ఆప్ పార్టీ వాళ్ళు స్థానిక ఎన్నికల్లో గెలిచారు.
భారత రాజకీయాలలో ఆమ్ ఆద్మీ పార్టీ ఒక ప్రత్యామ్నాయ రాజకీయ శక్తిగా ఎదిగి సంప్రదాయ రాజకీయాలకు చరమగీతం పాడుతుందని అంతా అనుకున్నారు. కొత్తగా తొలిసారిగా రాజకీయాల్లోకి వచ్చిన అంతటి ప్రభంజనంతో పార్టీ అధికారంలోకి వచ్చిందంటే కారణం జనంలో ఉన్న ఈ నమ్మకమే. నిజానికి ఢిల్లీ ఎన్నికల్లో సాధించిన విజయాన్ని నెమ్మది నెమ్మదిగా విస్తరించాల్సింది పోయి ఒక్కసారిగా పెద్ద లక్ష్యాల వైపు పరుగులు తీసింది. కానీ ఢిల్లీ ప్రజల ఆలోచనలు, అవగాహన స్థాయి దేశంలో ప్రజలందరికీ ఉంటుందని ఆప్ భ్రమపడింది. అందుకే ఢిల్లీలో పీఠమెక్కిన ఆమ్ ఆద్మీ నేతలు 2014 సార్వత్రిక ఎన్నికలలో 432 స్థానాలలో బరిలోకి దిగి జస్ట్ 4 స్థానాల్లోనే నిలబడ్డారు. నిజానికి పీఠమెక్కిన వెంటనే ఢిల్లీ మీద దృష్టి పెట్టాల్సిన కేజ్రీవాల్ జాతీయ రాజకీయాల వైపు ఎక్కువగా దృష్టి సారించారు. ఢిల్లీ సీఎంగా ఉన్నా దేశంలో ఎక్కడ ఏ రాజకీయం జరిగినా రెక్కలు కట్టుకుని వాలిపోయేవారు. ఎక్కడి వరకు ఎందుకు, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో రోహిత్ వేముల ఆత్మహత్య చేసుకున్న రెండో రోజే హైదరాబాదులో ప్రత్యక్షమయ్యారు. నిజానికి ఇక్కడ ఓ విద్యార్థి ఆత్మహత్యకు ఢిల్లీ సీఎంకి లింకేంటో ఎవరికీ అర్థం కాలేదు. అలా నాడు హైదరాబాద్ వచ్చిన కేజ్రీవాల్ బీజేపీ ప్రభుత్వం మీద, మోడీ మీద మాటల తూటాలు పేల్చారు.
पहली डिमांड करते हैं वीसी को यहां से निकाला जाए। दूसरी डिमांड करते हैं Smriti Irani ji ने जो कल झूठ बोला, गंदी जाति की राजनीति करने की कोशिश की और लोगों की, स्टूडेंट्स की भावनाओं से खिलवाड़ करने की कोशिश की, स्मृति ईरानी पूरे देश से माफी मांगे सबके सामने। तीसरी चीज, प्रधानमंत्री जी से निवेदन करते हैं कि वो तुरंत इन दोनों मंत्रियों को अपनी यूनियन कैबिनेट से बाहर करें।
ఒక్క హైదరాబాద్ ఇష్యూలోనే కాదు, ఆపై జేఎన్యూ ఆందోళన విషయంలో కూడా ఇదే రీతిలో స్పందిస్తూ వచ్చారు. దీంతో ఆయన ఢిల్లీ కన్నా ఢిల్లీ పీఠం మీదే ఎక్కువ దృష్టి పెట్టారన్న అంశం ఆసేతు హిమాచలం అందరికీ ఇట్టే అర్థమైంది. ఈ సూక్ష్మాన్ని ప్రజలు చాలా వేగంగా గ్రహించారు. ఆమ్ ఆద్మీ తీరు కూడా తమ తొలి ప్రాధాన్యం ప్రజలు కాదని రాజకీయాలేనని నిరూపించుకుంటూ వచ్చింది. తెల్లారితే చాలు పాలన మర్చిపోయి మోడీని టార్గెట్ చేయటమే ఎజెండాగా పెట్టుకుంది. మిగిలిన ప్రభుత్వాల మాదిరిగానే పరిపాలనను గాలికొదిలేసింది. సందు దొరికితే చాలు కేంద్రంతో కయ్యం పెట్టుకోవటానికి ట్రై చేసేది. ఇక కేజ్రీవాల్ అయితే మోడీని టార్గెట్ చేయటమే పెద్ద పని అన్నట్టుగా తన శక్తినంతా దానికే కేటాయించారు. ఇది ప్రజల్లో తీవ్రస్థాయిలో ఆయనపై వ్యతిరేకత పెంచింది.
80,000 की दिल्ली पुलिस फोर्स के बावजूद, इतनी पैरामिलिट्री फोर्सेस के बावजूद, आईबी इनके पास है, इंटेलिजेंस इनके पास है, रॉ इनके पास है, सब कुछ इनके पास है, और फिर भी केंद्र सरकार 4 स्टूडेंट्स को पकड़ने में नाकाम हो गई। जिन लोगों ने राष्ट्र विरोधी नारे लगाए वो 4 स्टूडेंट्स इनसे नहीं पकड़े जा रहे, इनसे पठानकोट क्या पकड़ा जाए, पठानकोट के आतंकवादी क्या पकड़े जाएंगे? इसका मतलब बिल्कुल नाकाम है, वो पकड़ना नहीं चाहते वो लोग।
దక్కిన ఢిల్లీని ఆదర్శవంతంగా తీర్చిదిద్ది దాన్ని దేశవ్యాప్తంగా ప్రొజెక్ట్ చేసుకుని ముందుకెళ్లాలన్న వాస్తవికతను మరిచి సాధ్యమైనంత వేగంగా ఇతర రాష్ట్రాల్లో కూడా ఎదగాలన్న తాపత్రయంతో ఏ రాష్ట్రంలో ఎన్నికలు జరిగినా అక్కడ రెక్కలు కట్టుకుని వాలిపోయేవారు. ఢిల్లీ ప్రజలు గడిచిన 2 దశాబ్దాలుగా పడ్డ కష్టాలను కూడా పట్టించుకోకుండా తాను కూడా సాధారణ రాజకీయ నాయకుణ్ణే అన్నట్టుగా ప్రవర్తించారు. ముఖ్యంగా కేజ్రీవాల్ ఢిల్లీలో కన్నా ఇతర రాష్ట్రాల ప్రచారాలు, ఇతర రాష్ట్రాల్లో జరిగిన సంఘటనల్లోనే ఎక్కువగా మీడియాలో కనిపించడంతో ఢిల్లీ ప్రజలు ఆయనపై పెట్టుకున్న నమ్మకం ఒక్కసారిగా కరిగిపోయింది. పైగా ఇప్పుడు ఢిల్లీలో జరుగుతున్న పాలనంతా కమలం చేతిలో ఉన్న మున్సిపల్ కార్పొరేషన్ చలవేనని నమ్మారు. అందుకే ఆమ్ ఆద్మీని ఇంత బలంగా తిప్పికొట్టారు.
ఈ పరాజయం తర్వాత ఆమ్ ఆద్మీ లాంటి పార్టీలపై పడే ప్రభావం ఏంటి? ఇవన్నీ సరే, ఆమ్ ఆద్మీలో పుట్టుకొచ్చిన ముసలాన్ని కేజ్రీవాల్ ఎలా నెగ్గుకురాబోతున్నారు? పార్టీలో అంతర్గత కల్లోలాల సంగతి సరే, అంది వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోకుండా అత్యాశకు పోయిన కేజ్రీవాల్ తీరు దేశ రాజకీయాలపై ఎలాంటి ప్రభావం చూపించబోతోంది? ఆమ్ ఆద్మీ తాజా ఎన్నికల ఫలితాలు ఇస్తున్న సందేశమేంటి?
ఢిల్లీ రాజకీయాలను అంచనా వేసినట్టుగా దేశ రాజకీయాల్లో కూడా ఇలాగే నెగ్గుకొచ్చేస్తానని భ్రమపడ్డారు కేజ్రీవాల్. ఢిల్లీ విజయాన్ని చూపించి దేశంలో అన్ని అసెంబ్లీలను కొల్లగొట్టేయాలని కేజ్రీవాల్ చేసిన ప్రయత్నం అసలుకే ఎసరుపెట్టింది. ఢిల్లీలో అత్యధికులు విద్యావంతులు. నేటి సోషల్ మీడియా ప్రపంచంలో ప్రతి ఒక్కరూ తమ చుట్టూ జరుగుతున్న రాజకీయ పరిణామాలు, ఢిల్లీలో ఉన్న సమస్యలు, వాటి మూల కారణాల మీద పూర్తిస్థాయి అవగాహన ఉన్నవాళ్లే. ఆప్ అధికారంలోకి వస్తే ఆ సమస్యలన్నీ తీర్చగలదన్న నమ్మకంతో ఓటేశారు. కానీ అదే ప్రజలు రెండేళ్ల కిందట ఆప్ ఏం చెప్పింది, ఈ రెండేళ్లలో ఏం చేసింది, ఇప్పుడేం చేస్తోంది అన్న అంశాలను విస్పష్టంగా బేరీజు వేసుకున్నారు. ముఖ్యంగా ఈ విషయంలో Arvind Kejriwal తీవ్రంగా ఫెయిల్ అయ్యారు. ఆయన మాటల మనిషే తప్ప చేతల మనిషి కాదన్న నిర్ధారణకు వచ్చేలా ఆయన తీరు కొనసాగింది. తెల్లారితే మోడీని టార్గెట్ చేయటాన్ని కూడా ప్రజలు తిరస్కరించారు. మొన్నటి పంజాబ్, గోవా ఎన్నికల్లో తన వైఫల్యాన్ని రాజకీయంగా విశ్లేషించకుండా ఈవీఎంల మీద నెపాన్ని నెట్టేయడాన్ని అంగీకరించలేకపోయారు. రెండేళ్ల కిందట ఇదే కేజ్రీవాల్ను ఇవే ఈవీఎంలు గెలిపించాయి. మరి అప్పుడు ఏ ప్రత్యర్థి పార్టీ నోరెత్తలేదు. 3 సీట్లకు పరిమితమైన బీజేపీ కానీ, రిక్తహస్తాలతో వెనుతిరిగిన కాంగ్రెస్ కానీ విమర్శలు చేయలేదు. కానీ ఇప్పుడు తన వరకు వచ్చేసరికి ఈవీఎం ట్యాంపరింగ్ తనకు తెలుసంటూ కేజ్రీవాల్ చెప్పుకురావటాన్ని ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు.
అధికారానికి వస్తూ వస్తూనే మీతో ఉండేటువంటి ఇద్దరు చాలా విశిష్టమైన వ్యక్తులుగా, వాళ్ళకు సమాజంలో గౌరవం ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళు నిజాయితీగా ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళ మీద ఆరోపణలు లేవు. అలాంటి వాళ్ళను వదులుకునేటువంటి పరిస్థితి ఎందుకు రావాలి? ఒక అడ్వైజరీ కమిటీ లాగా వేసుకోవచ్చు, వాళ్ళిద్దరిని సలహాదారులుగా వేసుకోవచ్చు, వాళ్ళతో సంప్రదించి. అతను ఏమైందంటే తాను ఏక వ్యక్తి పాలన, ఇది ఆయన ఒక కేజ్రీవాలే కాదు, అన్ని రాష్ట్రాల్లో ఇదే పరిస్థితి ఉంది. కానీ కేజ్రీవాల్ భిన్నంగా ఉంటాడు అనుకున్నారు. ఎందుకంటే అతను ఒక ఉద్యమం నుంచి వచ్చాడు, తర్వాత అది యాంటీ కరప్షన్ ఉద్యమం నుంచి వచ్చాడు కనుక ఆయన చాలా భిన్నంగా ఉంటాడు, చాలా ప్రజాస్వామ్యంగా ఉంటాడు ఒకటి. రెండవది, వీళ్ళు అప్పుడు ఏం చేస్తారంటే చార్టర్ అని చెప్పేసి, ఏది సిటిజన్ చార్టర్ అని చెప్పేసి ఏ కాన్స్టిట్యున్సీకి ఆ కాన్స్టిట్యున్సీకి ఒక చార్టర్ ఆఫ్ డిమాండ్స్ పెట్టారు. పెట్టి డిమాండ్స్ అన్ని మేము ఒక ఐడియాలజీ, వాళ్ళు ఏమి ఒక ఇది మేనిఫెస్టో పెట్టలే. మేనిఫెస్టో ఏం చేశారు, సిటిజన్ చార్టర్ ఏదైతుందో అదే మా మేనిఫెస్టో అన్నారు. కానీ మీరు అవి చేయగలరా? ప్రజలు అడిగిన డిమాండ్స్ని చేయగలరా? మీరు ఒకసారి ఆశల్ని పెంచి మీరు నిజంగానే ఏదో ఒక అద్భుతం జరగబోతున్నది అనేటువంటి విషయాన్ని మనం చేసినప్పుడు మీకు జరగబోయేది ఏంటంటే రైజ్ ఎంత ఫాస్ట్గా ఉంటుందో, అంటే మీ ఎదుగుదల ఎంత ఫాస్ట్గా ఉంటుందో అది మీరు అంటే పడిపోవడం కూడా అంతే ఫాస్ట్గా ఉంటుంది.
ఆప్ వైఫల్యానికి ఇవన్నీ ఒక ఎత్తైతే ఆ పార్టీ నేతల తీరు మరో ఎత్తు. కేజ్రీవాల్ తీరు ఢిల్లీ ప్రజల ఆలోచనల్లో మార్పులు తెస్తే ఆ పార్టీ నేతల తీరు మాత్రం దేశవ్యాప్తంగా ఆప్ మీద నెగిటివ్ భావాల్ని పాపులర్ చేసింది. ఆ విషయం మొన్నటి పంజాబ్, గోవా ఎన్నికల్లో స్పష్టంగా కనిపించింది. ఇక అదే తిరస్కారం ఇప్పుడు మరోసారి ఢిల్లీలో రిపీట్ అయింది. ఈ రిజల్ట్స్ దెబ్బకి ఆప్ భవిష్యత్తే అగమ్యగోచరంగా మారింది. ఈసారి ఢిల్లీ మున్సిపల్ ఎన్నికల్లో నెగ్గేస్తే ఈ ఏడాది చివరన జరిగే గుజరాత్ ఎన్నికల్లో ఈజీగా మోడీని దెబ్బ కొట్టవచ్చని అనుకున్నారు. కానీ ఇప్పుడు మోడీ కొట్టిన దెబ్బకు తేరుకోలేకపోతున్నారు.
ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆపును ఢిల్లీ వాసులే తిరస్కరించారంటే ముందు ముందు అన్ని రాష్ట్రాలలోనూ ఇంతకు మించిన తిరస్కరణ ఎదురయ్యే అవకాశం లేకపోలేదు.
ప్రశాంత్ భూషణ్, యోగేంద్ర యాదవ్ వెళ్ళిపోతే అలాంటి వాళ్ళని కొత్త వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళని పెంచి పార్టీని బలపరచుకోవాలి. ఎంతో మంది లక్షల మంది వాలంటీర్స్ చేశారు ఫ్రీగా ఆయనకి సర్వీస్ 2015లో గెలిపించారు. వాళ్ళు ఎవరు ఈసారి చేయలేదు. ఎందుకంటే రాజకీయంలో ఏ పార్టీ అయినా గెలవచ్చు, గెలిచిన పార్టీ ఓటమి ఖాయం. కానీ కొత్త కాలమైనా ఉండే అవకాశం కూడా కేజ్రీవాల్ తెచ్చుకోలేకపోయాడు. ఎందుకంటే ఆయన ప్రవర్తన, ఆయన పరిపాలన బాగాలే. ఆమ్ ఆద్మీ పార్టీ ఈ ఓటమి చూసి నేర్చుకుని నమ్రత, పరిపాలన, కొత్త విధానాలన్నీ తెచ్చుకుంటే ఇంకా 3 సంవత్సరాలు టైం ఉన్నది. ఇది ఎప్పుడైతే బీహార్లో బీజేపీ ఓడిపోతే నరేంద్ర మోడీ ఓడిపోయారంటే వాళ్ళు ఒప్పుకోలేదు కదా బీజేపీ. అలాగే ఈవేళ మున్సిపాలిటీస్ కూడా 3 మున్సిపాలిటీస్ బీజేపీతో 10 సంవత్సరాలు బట్టి ఉన్న మున్సిపాలిటీస్. ఇది ఆమ్ ఆద్మీ పార్టీకి నిజమైన ఓటమి కాదు. కానీ కేజ్రీవాల్ అలా పబ్లిక్ కన్విన్స్ చేసుకోలేకపోయాడు కాబట్టి ఆయనకి ఇంకా మంచి అవకాశం ఉన్నది. వచ్చే 3 సంవత్సరాల్లో సరిగ్గా పనిచేస్తే ఆయన మళ్ళీ అధికారంలో రావటానికి పూర్తి అవకాశం మాత్రం ఉంది.
నిజానికి ఆమ్ ఆద్మీ పార్టీ అంటే సామాన్యుడి పార్టీ అనే కాదు, అందులో ఉన్న నేతలు కూడా సామాన్యుల నుంచి వచ్చిన మేధావులే అనుకున్నారు. ఆ పార్టీలో కేజ్రీవాల్ సహా అంతా ఇంటలెక్చువల్సేనని, అందరి ఆలోచనలు ఆ స్థాయిలోనే ఉంటాయనుకున్నారు. కానీ అధికారంలోకి వచ్చాక ఆప్ నేతలు కూడా మిగిలిన పార్టీల నాయకుల్లానే మారిపోయారు. రాజకీయాల్లో అవినీతికి తాము అతీతం కాదని నిరూపించారు. అధికారంతో వచ్చే అన్ని అవలక్షణాలు తమకు ఉన్నాయని బహిరంగంగా నిరూపించుకున్నారు. దీంతో ఆమ్ ఆద్మీ పార్టీ కూడా అన్ని రాజకీయ పార్టీల లాంటి పార్టీయే అన్న అభిప్రాయం ప్రజల్లో వచ్చేసింది. ముఖ్యంగా ఇదేదో మేధావుల పార్టీ అనుకున్న వాళ్లు కూడా ఆప్ మీద బహిరంగ విమర్శలు చేయటం మొదలుపెట్టారు. కేవలం ప్రజలు, బయటి నేతలే కాదు, ఆఖరికి ఆమ్ ఆద్మీ పార్టీ నేతలు కూడా తాజా ఫలితాల్లో ఆప్ వైఫల్యాన్ని ఎండగడుతున్నారు. పంజాబ్ సహా చాలా రాష్ట్రాల్లో ఆమ్ ఆద్మీ పార్టీల నేతలు పార్టీకి రాజీనామాలు చేస్తున్నారు.
We have to work in coordination with the new municipal corporation. I have personally congratulated Manoj Tiwari ji for this great victory. That's one thing. Second is, there are concerns about EVM as well. So we have to also constantly work on that issue, and we need to ensure that the system is transparent and tamper proof. That's second thing. Third is, definitely it's not only EVM. People have not voted for us. It's a fact. And we have to go back to people. We have to find out what went wrong. We have to improve. We have to introspect, and we have to change things for sure.
ఆఖరికి పార్టీలో కూడా ఈ ముసలం మొదలైంది. కేజ్రీవాల్ ఈవీఎంల మీద చేస్తున్న విమర్శల్ని కూడా ఆప్ నేతలు కొందరు తిప్పికొడుతున్నారు. ఓటమికి తామే బాధ్యత వహిస్తాం కానీ ఈవీఎంల మీద నెపాన్ని నెట్టబోమని చెప్పుకొస్తున్నారు. మొత్తంగా చెప్పాలంటే ఆమ్ ఆద్మీ పార్టీ మీద జనం కొండంత నమ్మకాన్ని పెట్టుకుంటే వాటిలో రవ్వంత కూడా అవసరం లేదన్న స్థాయిలో ఆ పార్టీ నేతలు నడుచుకున్నారు.
ప్రముఖమైన నాయకుడి మీద ఒక ఆడదాని మీద అత్యాచారం చేసిన కేసు ఉంది. ఇంకో మంత్రి మీద తన కూతుర్నే ఒక మొహల్లా హెల్త్ కమిటీస్ ఉన్నాయి, తన కూతుర్నే దానికి మిషన్ డైరెక్టర్గా పెట్టాడు. ఇంకో మంత్రి మీద అసలు లా డిగ్రీ ఫేక్ డిగ్రీ తీసుకొచ్చాడు, కేసు ఉంది. ఆ కేసు ఎవరి మీద ఉంది? లా మినిస్టర్ మీదే ఉంది. సో కేజ్రీవాల్కి వస్తే ఆయన ఒక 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 ఏం చెప్పాలంటే ఒక మెగాలోమేనియాక్ లాగా తయారయ్యాడు. ఇది ఎందుకంటున్నానంటే ఢిల్లీలో పోస్టర్స్ మొన్న ఎన్నికల్లోని ఆమ్ ఆద్మీ పార్టీ పేరు లేదు, అక్కడ లోకల్ వార్డ్ కమిటీ క్యాండిడేట్ పేరు లేదు, కేజ్రీవాల్ బొమ్మతో పోస్టర్స్ అన్నీ ఉన్నాయి. ఎంత మటుకు గవర్నమెంట్, అది పార్టీ డబ్బు, గవర్నమెంట్ డబ్బు ఎంత దుర్వినియోగం చేశారంటే మన తెలుగు రాష్ట్రాల్లో కాకుండా కిందకి ఇంకా తమిళనాడు దాకా గవర్నమెంట్ సొమ్ము ఖర్చు పెట్టి కేజ్రీవాల్ తన ఢిల్లీ పోస్టర్స్ వేసుకున్నాడు. మనం మర్చిపోకూడదు, ఢిల్లీ ఒక రాష్ట్రం, ఫుల్ ఫ్లెడ్జ్ స్టేట్ కూడా కాదు. ఇక్కడే కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టి తన్ని ప్రొజెక్ట్ చేసుకోవడం ఏంటి? ప్రజలకి ఇది నచ్చలేదు. ఇక్కడ ముఖ్యమంత్రి కావాలి, ఆయన తన బాధ్యతలు అంతా వదిలేసి ముఖ్యమంత్రిగా ఆయన తన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ మనీష్ సిసోడియాకి అంతా ఇచ్చారు. ప్రజలకి ఇది అసలు దీన్ని ఎక్కడ ఆదరించలేకపోయాడు.
అందివచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోకుండా అత్యాశకు పోయిన కేజ్రీవాల్ తీరు దేశ రాజకీయాలపైనే ప్రభావం చూపించబోతోంది. కేజ్రీవాల్ తీరు చూసిన ప్రజలు ఇకపై ఇలాంటి ఇంటలెక్చువల్స్ నుంచి పుట్టిన పార్టీలను ఆదరించే అవకాశాలు అంతంత మాత్రమే. ఎందుకంటే కేజ్రీవాల్ సహా ఆప్లో ఉన్న చాలామంది నేతల్ని మచ్చలేని పాలరాతి శిల్పాలుగా భావించారు. కానీ ఇప్పుడు వాళ్లు కూడా అవినీతి మచ్చలంటిన చంద్రుళ్లే అని తేలిపోయింది. ఇది భవిష్యత్తులో ఇలాంటి నిజాయితీ పునాదుల మీద పుట్టే పార్టీలకు గొడ్డలి పెట్టేనని చెప్పుకోక తప్పదు. ఇప్పటికే మన దేశంలో ఇలాంటి బాటలోనే చాలా పార్టీలు తెరపైకొచ్చాయి. దశాబ్దం కిందట జయప్రకాష్ నారాయణ నేతృత్వంలో వచ్చిన లోక్సత్తా, 25 ఏళ్ల కిందట ఇలాంటి ప్రయత్నమే చేసిన టిఎన్ శేషన్ వంటి వాళ్ల ప్రయత్నాలు నేటి రాజకీయాలతో సరితూగలేక, ఆత్మవంచన చేసుకోలేక మధ్యలోనే ఆగిపోయాయి. అయినా సరే కేజ్రీవాల్ మీద ఢిల్లీ ప్రజలు, దేశంలో ఉన్నవాళ్లు ఆమ్ ఆద్మీని నమ్మారు. కానీ రెండేళ్లుగా ఢిల్లీలో జరుగుతున్న పరిణామాలు, Arvind Kejriwal తీరు చూసిన తరువాత భవిష్యత్తులో ఈ పార్టీని నమ్ముతారనుకోవటం పొరపాటే. ఇప్పుడు కేజ్రీవాల్ అత్యాశ భవిష్యత్తులో ఇలాంటి విధానాలపై పుట్టబోయే పార్టీలకు కూడా గొడ్డలి పెట్టే అవుతుంది.